ఎల్బినగర్ నియోజకవర్గం వనస్థలిపురంలో ఘనంగా శ్రీ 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 పోచ మామవారి దేవాలయంలో ఆషాఢ మాస బోన ఉత్సవాలను ఘనంగా నిర్మించారు ఈ ఆలయ ఈ సందర్భంగా ఆలయ కమిటీలో అధ్యక్షులు రాములు కాలేనీ అధ్యక్షులు ఆనందరాజు మాట్లాడుతూ బోనాలతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు ఈ రోజు సాయంత్రం పోతరాజుల విన్యాసాలతో సత్తుల నృత్యాలతో కూడా భారీ ఊరేగింపు జరుగుతుందని అన్నారు ఇక అమ్మవారి ఆశస్సులతో వనస్థలిపురం అందరూ కూడా ఆయురేగలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారని ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు సతీష్ కుమార్ గుప్తా నగేష్ వెంకటేష్ కాలమీ అసోసియేషన్ సభ్యులు ఆలం కమిటీ సభ్యులు కాలేనివాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ మా ఏ టైప్ క్వార్టర్స్లో బోనాల ఉత్సవాలు ఎప్పుడు కానీ మంచి వాతావరణంలో కాలనీలు అందరూ కూడా ఏకదాటిగా మాజీ అని కొత్త అని పాత అని ఇలాంటి కుల మతాలకు అతీతంగా పోకుండా అందరూ ఏకంగా కాలనీవాసులందరూ బోనాలు ఒకేసారి జరపకుండా కొంత కొంత విడతల వారిగా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి బోనాలు తెచ్చి సమర్పిస్తుంటారు అమ్మవారికి మా దగ్గర జరిగినంత బ్రహ్మాండంగా ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో కొన్ని చోట జరుగుతుంది ఆ కొన్ని చోట్లలో మా ఏ టైప్ క్వార్టర్స్ది పోచమ్మ టెంపుల్లో ఒక జరిగే బోనాలు అదొకటి కనుక మా దగ్గరికి వచ్చే ప్రముఖులు చాలామంది విచ్చేస్తుంటారు వెళ్తుంటారు ఎమ్మెల్యే కానీ అండి ఎంపీ లాస్ట్ టైము ఎంపీ గారు కూడా కొంచెం రాలేకపోయారు ఎమ్మెల్యే గారు ప్రతిసారి కూడా సుధిరెడ్డి గారు ప్రతి బోనాల పండుగకు ఇక్కడ ఖచ్చితంగా విచ్చేసి అతను ఒక అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు కా కాకపోతే ఈసారి కొద్దిగా అయిన ఆరోగ్యము బాగాలేదని తెలిసింది కావున అతను ఒక్కడే ఈ యొక్క బోనాల ఉత్సవాలకు రాలేకపోయాడు మాజీ కార్పొరేటర్ కార్పొరేటర్ వీళ్ళందరూ కూడా ఇట్టా రాజశేఖర రెడ్డి మరియు వెంకటేశ్వరెడ్డి గారు వీళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారి దర్శించుకొని వెళ్ళారు కనుక మా అందరికీ కూడా మా ఏ టైప్ క్వార్టర్స్ కాదు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ భక్తులందరికీ కూడా బోనాలు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము కావున అమ్మవారి యొక్క ఆశీసులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ తెలుగు వాళ్ళే గాక మన రాష్ట్రంలో నివసిస్తున్న ప్రతి ఒక్క కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్క మనిషికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాము ధన్యవాదాలు పుణ్య సంవత్సరం ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ వారు కూడా కొంచెం అధికంగా అమౌంట్ ఇచ్చారు మరియు అత్యధికంగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేసినాం ఆ ఏర్పాట్లలో భాగంగా పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏ అసౌకర్యం కలగకుండా అమ్మవారికి కోళ్ళు మేకలే కాదు భక్తులు అధికంగా బోనాలు సమర్పించి ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా శివసత్తులతో శివసత్తులతో డప్పు సప్పులతో ఆ పోతరాజులతో అంగరంగ వైభవంగా ఈసారి అమ్మవారికి బోనాలు సమర్పించినారు భక్తులు చాలా ఉత్సాహంగా ఈసారి బోనాలలో పాల్గొన్నందుకు భక్తులందరూ కూడా మా ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన ఈ కాలనీ ప్రెసిడెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు అమ్మవారి బోనాలు సందర్భంగా భక్తులు జనసందోహం చాలా అధికంగా ఉన్నది ప్రతి సంవత్సరం కంటే ఈసారి చాలా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో మన తెలంగాణ బోనాలు మన సంస్కృతిని కాపాడుకుంటూ మనము మన కాలనీలో శ్రీ శ్రీ పోచమ్మ తల్లి దేవాలయంలో హుడాకాలనీ ఏ టైప్ క్వార్టర్స్ ఇక్కడ ప్రతి ఏటా ఓల్డ్ సిటీ మాదిరిగానే బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి సాయంత్రం ఆరు గంటలకు తొట్టెల ఊరేగింపు మరియు పోతరాజులతో తొట్టెల మరియు పలారం బండి ఊరేగింపు ఉంటుంది పోతరాజులు శివసత్తులతో అంగరంగ వైభవంగా కాలనీలోని ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దవారి దాకా అందరూ ఈ బోనాల పలారం బండి మరియు తొట్టెల ఊరేగింపుని అందరూ చాలా ఆనందంగా ఆస్వాదించి ప్రతి ఒక్కరూ తమ వంతుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు అదేవిధంగా ఇప్పటి వరకు ప్రముఖులు చాలామంది వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారిని పోచమ తల్లిని దర్శనం చేసుకొని ప్రముఖులు చాలామంది ఇప్పుడే వెళ్ళారు అందులో మన సుధీరెడ్డి గారు ఒక్కరు వారొక్కరే దర్శనం చేసుకోలేకపోయారు వారు ఆరోగ్యరీత్యా కొంచెం బాలేదు కాబట్టి వారొక్కరే రాలేదు మిగతా వారందరూ వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారికి వారు తమ మొక్కులను చెల్లించుకొని వెళ్ళారు ఇదే సందర్భంగా మా అసోసియేషన్ వారు మా మాజీ అధ్యక్షులు అందరి సహ సహకారంతో మేము చాలా మంచిగా ఈ బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరుపుటకు అందరి సహకారాలతో మేము చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు సముఖంగా తెలియజేస్తున్నాం గత ముప్పై సంవత్సరాల నుంచి మా కాలనీలో అమ్మవారి గుడిలో ప్రత్యేకంగా పూజలు డే బై డేగా ఎదుగు చాలా ఎదుగుతున్నాయి ఇప్పుడు గత నెల ఈ నెల ఇరవై ఇరవై వేల మంది ప్రజలు మంచి భక్తి శ్రద్ధలతో అందరూ పెద్దలతో విమర్శకున్నారు మా కాలనీ పెద్దలు అందరూ సమకూరుస్తున్నారు ఏ మాజీ అధ్యక్షుడు ఎం సత్యనారాయణ యాదవ్